Welcome back to Odp Properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఇండిపెండెంట్ హౌస్తో ఉన్న ఒక మంచి ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది కేవలం మనకి జస్ట్ సిక్స్టీ యాడ్స్తోనే ఈ యొక్క ఇల్లు అయితే ప్రజెంట్ అయితే సేలింగ్కి వచ్చిందండి. కేవలం అరవై గజాలతో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఈ యొక్క ఇల్లు అయితే సేలింగ్ అయితే వచ్చింది. తక్కువ బడ్జెట్లో ఈ యొక్క ఇల్లు అమ్మబడునన్నట్టు మనకైతే ఓనర్ అయితే చెప్తున్నాడు. ఒకవేళ మీకు ఇల్లు కావాలనుకుంటే మన కామెంట్ సెక్షన్లో అయితే మీరైతే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. ఇది మెయిన్ సిటీలో అయితే లేదు, కానీ అవుట్స్కట్స్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీని యొక్క ప్రైస్ కేవలం ఎంత చెప్తున్నాడంటే ఓనరు పది లక్షలు మాత్రమే చెప్తున్నాడు. మరోసారి చెప్తున్నాను, sixty square yards east facing కేవలం పది లక్షలే చెప్తున్నాడు. అంటే ఇక్కడ ల్యాండ్ రేట్ తక్కువ ఉంటుంది కాబట్టి బడ్జెట్ కూడా తక్కువ అయింది కాబట్టి జస్ట్ అరవై గజాలు కాబట్టి తానైతే ఈ యొక్క రేట్కి అయితే అమ్ముతున్నాడు. మీకు ఒకవేళ ఈ ఇల్లు ఇంట్రెస్టెడ్ అయి ఉంటే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. అరవై గజాలు మాత్రమే, అది కూడా దీనికి కొంచెం ఇక్కడ రోడ్ అనేది కూడా తక్కువగా ఉంటుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయి ఉంటే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. పది లక్షల వరకే ఇల్లు ఇస్తానని చెప్తున్నాడు ఓనర్ అయితే. వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అరవై గజాలు మాత్రమే, అంటే మనకి సమోసా టైప్ అయితే ఉంటుంది ఈ యొక్క ఇల్లు వచ్చేసి. నియర్ అవుట్స్కట్స్లో ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఎగ్జాక్ట్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. Thank you.